హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కన్న తండ్రిని నా తండ్రి అని చెప్పుకోలేని కొడుకు కథనం గురించి తెలుసుకుందాం. ప్రియా, మన కొడుకు వినోద్ పెద్ద డాక్టర్ కావాలని కలలు కన్నాము. నువ్వు అలా కలలు కంటూనే కన్ను మూశావు. మన వినోద్ ఇప్పుడు పేరు పొందిన పెద్ద డాక్టర్. చిన్నప్పుడెప్పుడో కింద దిగితే మట్టి అంటుకుపోతుందని వాడిని ఒడి దిగనివ్వకుండా పెంచాం కదూ. ఇప్పుడు జనం వాడిని తివాచీల మీద నడిపిస్తున్నారు. పెద్ద బంగ్లా, అంబాసిడర్ కారు, ఇంటి నిండా నౌకర్లు. కనిపెంచిన నువ్వు ఇవన్నీ అనుభవించకుండానే నన్ను మాత్రం మీరైనా అనుభవించండి అంటూ ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయావు. సుబ్రహ్మణ్యం కంటి కొలుకుల్లో కన్నీరు నిండి ముడతలు పడ్డ చెక్కిళ్ళ మధ్యగా జారిపోయింది. సుబ్రహ్మణ్యం సాధారణంగా కుడివైపుకు తిరిగి పడుకుంటాడు. కారణం అటువైపు గోడకి తగిలించి ఉన్న ప్రియా, అదే అతని భార్య ఫోటో. నిండు ముత్తైదువులా నవ్వుతూ మీరు ఒంటరి వాళ్ళు కాదండి, మీకు తోడు నేనున్నానంటూ పలకరిస్తూ ఉంటుంది. అసహనంగా అటు నుంచి ఇటు తిరిగాడు సుబ్రహ్మణ్యం. లేచి భోజనం చేయండి, కంగారుగా ఉంది ఆ కంఠం. అది శేషాచలంది. వాడికి తనంటే అలసే మరి. లేచి కూర్చుని వడ్డించిన పళ్ళెం వైపు చూశాడు. ఒకవైపు పలావు, ఒకవైపు కొద్దిగా అన్నం, గిన్నెతో చారు, ఆవకాయ ఉన్నాయి. తినాలన్నా బుద్ధి పుట్టలేదు. శేషాచలం, మనసు ఏమీ బాగోలేదు, తినాలని లేదు అన్నాడు. మారు మాట్లాడకుండా పళ్ళెం తీసుకుని వెళ్ళిపోయాడు. నాకు పని దండగా అని గొనుక్కుంటూ. నిర్లిప్తంగా నవ్వుకున్నాడు సుబ్రహ్మణ్యం. ప్రియా, చూశావా, నువ్వుంటే నన్ను ఇలా పస్తు పడుకోనిస్తావా చెప్పు? బ్రతిమాలి కొసరి కొసరి వడ్డించవు. అసలు నీ చేతి గుత్తొంకాయ కూర లేక నోరు చచ్చుబడిపోయింది ప్రియా. ఈ ఫ్యాషన్ తిండితో, ఖరీదైన జీవితంతో రాజీ పడలేకపోతున్నాను. ఈ కృత్రిమమైన వాతావరణంలో నాకు ఊపిరి సలవడం లేదు ప్రియా. అందుకే నీ దగ్గరికి వచ్చేయాలని రోజులు లెక్క పెట్టుకుంటున్నాను. అతని మనసు మూగగా రోదించింది. శేషాచలం వచ్చి చెంబుతో నీళ్లు పెట్టి లైట్ ఆర్పి బెడ్ ల్యాంప్ వెలిగించి తలుపు దగ్గరగా వేసి వెళ్ళిపోయాడు. అతని డ్యూటీ అతను చేసుకుని వెళ్ళిపోయాడు. నిద్ర రాని సుబ్రహ్మణ్యం అటూ ఇటూ తిరుగుతూ ఆలోచనలతో సతమతమవుతున్నాడు. హఠాత్తుగా అతని దృష్టి ప్రియా ఫోటో తాలూకు పగిలిన అద్దం మీద నిలిచిపోయింది. అదెలా జరిగింది? రెండు నెలల కిందట జరిగిన సంఘటనని నెమరు వేసుకునే ప్రయత్నంలో అలా కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఆ రోజు వినోద్, శ్రావణి చాలా హడావిడిగా ఇల్లంతా సర్దేస్తున్నారు. ఎవరో గెస్టు వస్తారని శేషాచలం చెప్పాడు తనతో. ఏది ఎక్కడ ఎలా సర్దాలో శ్రావణి భర్తకు చెబుతోంది. నలుగురు నౌకర్లు అదే పనిలో ఉన్నారు.
హాలుకు ఎదురుగా గోడకి వేలాడుతున్న అత్తగారి ఫోటో చూపించి అది తీసి పాత ట్రంకు పెట్టెలో పడేయి గోపాల్. అక్కడ ఇదిగో ఈ welcome బొమ్మ తగిలించు. వినోద్ ముందు ఏదో అడ్డు చెప్పబోయాడు. కానీ శ్రావణి మాటలోని సత్యాన్ని గ్రహించిన వాడిలా, నిజమే శ్రావణి, అది అక్కడ చాలా చాలా అసహ్యంగా ఉంది, you are right అన్నాడు భార్య వైపు చూసి మెచ్చుకోలుగా. మరో పది నిమిషాల్లో ఆ ఫోటో దండతో సహా గోపాల్ చేతిలో ఉంది. అది ట్రంకు పెట్టెలోకి వెళ్ళేలోగా తను తీసుకోవాలి, లేకపోతే తెల్లవారగానే నవ్వుతూ పలకరించే ఆ పలకరింపు కూడా ఉండదింకా అనుకుంటూ పరుగులాంటి నడకలో అక్కడికి చేరుకున్నాడు సుబ్రహ్మణ్యం. తన ఆతృత గమనించిన గోపాల్ ముందుకు అడుగు వేయకుండానే నిర్లక్ష్యంగా విసిరాడు ఆ ఫోటోని. అప్పుడు పగిలింది ఆ అద్దం. ఆ రోజంతా సుబ్రహ్మణ్యానికి అన్నం సహించలేదు. ప్రియా, చూశావా, కొడుకు కోడలికి నీ ఫోటో కూడా బరువైపోయింది. నేనేమీ చేసే స్థితిలో లేను. ఆ అలుసు చూసుకుని నీకు తద్దినం కూడా పెట్టడం మానేశారు వీళ్ళు. నేను నీ తిథి గుర్తు చేస్తే కోడలు ఏమందో తెలుసా? చాలండి చాదస్తం, బతుకున్న వాళ్ళకే పూట గడవకుండా ఉంటే చచ్చిన వాళ్ళ పేరుతో తద్దినాలు అవి పెట్టి పది మందిని మేపడానికి ఇది కలికాలం అంది. నాది చాదస్తమంట. ఏం చేయను ప్రియా, నేను పైసా అర్ధనా లేని వాణ్ణి. ఒంట్లో సత్తువ ఉన్నవాళ్ళు రెక్కలు ముక్కలు చేసుకుని వీళ్ళని పెంచి పెద్దవాళ్ళని చేశాను. ఇప్పుడు జవసత్వాలుడిగి కన్న కొడుకు కూడా బరువైపోయాను. ఇలా చెయ్యమని దండించడానికి అయినా అడ్డాలో బిడ్డలు కారే. అందుకే ప్రియా, ఏడాదికొక రోజు కూడా నీకు పట్టెడన్నం పెట్టలేకపోతున్నారు. పస్తులుంచుతున్నాను. అందుకే నాకు నేను విధించుకున్న శిక్ష ఏమిటో తెలుసా? ఆ రోజంతా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను నేను. అలా తన భార్యతో మౌనంగానే సంభాషణ జరుపుకుంటూ తన ఒంటరితనాన్ని పోగొట్టుకుంటున్న సుబ్రహ్మణ్యంకి భావోద్వేగంలో మనసు అట్టడుగు పొరల్లో అప్పుడప్పుడు అణిగిపోయిన సంఘటనలు ఒక్కొక్కటి గుర్తుకు వచ్చి ఆమె ముందు తన గోడు వెళ్ళబోసుకున్నాడు. ఆ విధంగానైనా గుండె భారం కొంత తగ్గుతుందని. ప్రియా, ఆ రోజు గెస్టులు వచ్చిన రోజు ఏమైందో తెలుసా? నన్ను అబ్బాయి వాళ్ళకి పరిచయం చేస్తాడని ఉన్న వాటిల్లో నుంచి మంచివి కట్టుకుని కూర్చున్నాను. ఒక డాక్టర్, అది పేరు మోసిన సర్జన్ తండ్రిగా నా ఛాతీ ఉప్పొంగి పోయిందంటే నమ్ము. ఇంతలో రెండు కార్లలో దిగారు అందరూ. శేషాచలం నా దగ్గరికి పరిగెత్తుకు వచ్చాడు. గెస్ట్లు వచ్చారా శేషాచలం అంటూ ఆతృతగా లేచి నిల్చున్నాను. ఆ కబురు చెప్పడానికే వచ్చానండి. డాక్టర్ బాబు గారు కాసేపు మిమ్మల్ని గదిలో నుండి బయటకు రావద్దని చెప్పమన్నారు. మీకు ఏమైనా కావాల్సి వస్తే నేను మళ్ళీ వస్తాను, అప్పుడు చెప్పండి అని తలుపులు రెండూ దగ్గరగా వేసి బయట గడి పెట్టుకుని వెళ్ళిపోయాడు.
చూసావా ప్రియా, వినోద్ నా కొడుకని చెప్పుకోవడానికి నేను ఎంత గర్వపడుతున్నానో వాడికి అంత నామోషిగా ఉంది నా కడుపున పుట్టినందుకు. బహుశా అది వాడి తప్పు కాదేమోలే, మారుతున్న కాలం ప్రభావం. ఇంకొక రోజు ఏమైందో తెలుసా? నేను మనవడు విక్కీతో సరదాగా బంతి ఆట ఆడుతున్నాను. కావాలనే వాడి సంతోషం కోసం బంతిని పట్టుకోలేనట్లుగా జార విడుస్తున్నాను. వాడు చప్పట్లు కొడుతూ తాతయ్య ఓడిపోయాడు అంటూ నవ్వుతున్నాడు. ఎవరో స్నేహితులు అనుకుంటాను, అబ్బాయి కోసం వచ్చారు. నన్నేమని అడిగారో తెలుసా? మీ అయ్యగారు ఉన్నారా అని. నేను వాడి అయ్యను అని నోరు విప్పి చెప్పాలనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. నేను సమాధానం చెప్పే లోపుగానే అక్కడికి వచ్చిన మన అబ్బాయి ఏమన్నాడో తెలుసా? నీకు తెలీదులే, నేను చెప్పందే నీకెలా తెలుస్తుంది? నీకెన్నిసార్లు చెప్పాను నలుగురు వచ్చేవేళ బయట అడ్డంగా తిరగొద్దని అన్నాడు. నా ఇంట్లోనే నాకు హద్దులు విధించాడు. కొడుకులని కన్ననాడే మనం కూడా కన్న ప్రేమకి కడుపు తీపికి హద్దులు ఏర్పరచుకుని ఉంటే ఇప్పుడు మన క్షోభ తప్పేదేమో ప్రియా. చూసావా, నీతో ఇలా మాట్లాడుతూ ఉంటే టైం తెలియలేదు. రాత్రి పన్నెండయింది, ఇక పడుకుంటాను ప్రియా అంటూ అలా అలా నిద్రలోకి జారుకున్నాడు సుబ్రహ్మణ్యం. మన విక్కీ పుట్టినరోజుకి అందరికీ ఇన్విటేషన్ పోస్ట్ చేయడం అయ్యిందా అని వినోద్ చదువుతున్న పేపర్ పక్కన పెట్టి భార్య శ్రావణిని అడిగాడు. ఆ అన్నీ అయ్యాయి, కానీ మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని రెండు రోజుల నుంచి అనుకుంటూ మర్చిపోతున్నాను. మన ఇంటికి వచ్చే ఫ్రెండ్స్ గెస్టులు ముందు సంవత్సరం కంటే ఎక్కువ మంది ఉన్నారు. ఈ ఇల్లంతా ఇరుగ్గా ఉంటుందేమో అనిపిస్తుంది. పైగా వచ్చిన వాళ్ళంతా ఆయనెవరు ఎవరని అడిగితే అందరికీ చెప్పలేక ప్రాణం విసిగిపోతోంది. ఎల్లకాలం మనమే బాండు రాయలేదు కదా, కొన్నాళ్ళు రెండవ కొడుకు దగ్గరికి కూడా వెళ్ళి ఉంటే ఆయనకి కొంత మార్పు ఉంటుంది. ఇంకా పోస్టు చేయవలసినవి ఇన్విటేషన్స్ అవి చూసుకుంటూ తన మనసులో మాట బయటపెట్టింది శ్రావణి. వినోద్ కొన్ని క్షణాలు ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆడుకుంటూ అప్పుడే లోపలికి వచ్చి పక్కన కూర్చున్న విక్కీ తల నిమురుతూ it's all right, you do as you like అన్నాడు. అదేమీ పెద్ద ఆలోచించవలసిన విషయం కాదన్నట్టు. భర్త తనకు అందిస్తున్న సహకారానికి మెచ్చుకోలుగా చూసింది శ్రావణి. వెంటనే గోపాల్కి కేక వేసి చెప్పదలుచుకున్నది చెప్పింది. సుబ్రహ్మణ్యం గదివైపు వెళ్తున్న గోపాల్ అక్కడి దృశ్యం చూసి అలాగే నిలబడిపోయాడు. ఒక చేతిలో చిన్న బట్టల మూట, ప్రియా ఫోటో, రెండవ చేతితో కర్రతో సుబ్రహ్మణ్యం ఇటే వస్తున్నాడు. అయ్యగారు ఉన్నారా గోపాల్? అడుగుతున్న సుబ్రహ్మణ్యంని ప్రశ్నార్థకంగా చూశాడు గోపాల్.
కొడుకు కోడలు లోపల ఉండడం గమనించి ద్వారం దగ్గరే ఆగిపోయాడు. మనవడు విక్కీ పరిగెత్తుకొచ్చాడు. తాతయ్య, ఊరికెళ్తున్నావా? కాళ్ళు రెండు పట్టుకుని అడిగాడు. నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోతానురా కన్నా, మళ్ళీ వచ్చేస్తాను అన్న అన్నట్లు రేపు నీ పుట్టినరోజు కదూ, ఇదిగో డబ్బులు పెట్టి చాక్లెట్ కొనుక్కో అంటూ పంచెలో దోపుకున్న నలిగిపోయిన రెండు రూపాయల నోటు తీసి మనవడికి అందించి ఆప్యాయంగా తల నిమిరాడు. అది అందుకున్న వాడి కళ్ళల్లోని ఆనందం చూసి చలించిపోయాడు సుబ్రహ్మణ్యం. వినోద్, వస్తాన్రా, కొన్నాళ్లపాటు నరేష్ దగ్గరికి వెళ్ళొస్తాను అని వెనుతిరిగాడు భారమైన మనసుతో. వినోద్ లేచి ద్వారం వరకు వచ్చాడు. వెళ్ళండి, నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నాను. ఒకే దగ్గర ఉంటే మీకు కొంత విసుగు అనిపించవచ్చు. ఈ మధ్య తమ్ముడి దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందా అన్నాడు. ఆ వచ్చిందన్నట్లు తలూపాడు సుబ్రహ్మణ్యం. వచ్చి కొన్నాళ్లపాటు తన దగ్గర ఉండమని ఉత్తరం రాశాడు, అందుకే వెళ్తున్నాను అన్నాడు. జాగ్రత్తగా వెళ్ళండి, తొందరగా వచ్చేయండి అన్నాడు. తెంచుకోలేని పేగు ఏ మూలనో కలుక్కుమని ఆ మాటలు పలికించింది. గమ్యం లేని నా ప్రయాణానికి తిరుగురాక ఎప్పుడో ఎలా చెప్పగలనురా అని మనసులోనే అనుకుంటూ గేటు దాటాడు. వెనుదిరిగిన సుబ్రహ్మణ్యంకి విక్కీ రూపం మసకబారినట్లుగా కనిపించింది. అప్పటికే కళ్ళు కన్నీటి కొలుకులయ్యాయి. ఎక్కడికి తన ప్రయాణం? ఎక్కడికి వెళ్ళాలి? నరేష్ దగ్గరికా? తను ఏమని చెప్పాడు? నరేష్ రమ్మని ఉత్తరం రాశాడని కదూ? తనలోనే తను నవ్వుకున్నాడు సుబ్రహ్మణ్యం. నరేష్ తనకేమని ఉత్తరం రాశాడు? నానా, నేను వ్రాయలేక వ్రాయలేక రాస్తున్నాను. నాకు వచ్చే గుమస్తా జీతం రాళ్లతో మా నలుగురికి పూట గడవడమే కష్టంగా ఉంది. ఈ పరిస్థితుల్లో మీరు కొన్నాళ్లపాటు అన్నయ్య దగ్గర ఉంటేనే మంచిదని అనిపిస్తోంది అని రాశాడు. పాపం వాడు మాత్రం ఏం చేస్తాడు? కన్నతండ్రికి కూడా కూడు పెట్టలేని స్థితి. అభిమానం కడుపు నిండా ఉన్నా ఏమీ చేయలేక అలా రాశాడు. అలా ఆలోచిస్తూనే బస్టాండ్ చేరుకున్నాడు సుబ్రహ్మణ్యం. డాడీ, తాతయ్య ఇంకా రాలేదు ఏమీ అని విక్కీ తండ్రి పక్కలో కూర్చుని ముద్దు ముద్దుగా అడిగాడు. వస్తారు నాన్న, కొన్నాళ్ళు బాబాయ్ దగ్గరుండి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు. తొందరగా వచ్చేస్తానని చెప్పి వెళ్ళారు. ఇన్నాళ్ళైపోయినా రాలేదు. నాకేం తోచడం లేదు డాడీ. తాతయ్య ఉంటే ఏవో కబుర్లు కథలు చెప్పేవారు. విక్కీ ఏడుపు ముఖం పెట్టాడు. నిజానికి ఆ వెలితికి విక్కీకే కాదు తనకు అనిపించింది. తండ్రి వెళ్ళి ఏడాది కావస్తున్నా తన తమ్ముడికి ఉత్తరం కూడా రాయలేదు. యోగక్షేమాలు వ్రాయమని తనంటే ఏవో పనులు హడావిడిలో ఉండిపోయాడు. పోనీ కనీసం నరేష్ అయినా తనకి ఒక ఉత్తరం రాయొచ్చు కదా. ఈ ఏడాదికి ఇంట్లో ఎన్నో పార్టీలు, ఫంక్షన్లు జరిగాయి. తన తండ్రి గది పూర్తిగా మారిపోయింది. దాని నిండా సోఫాలు, కుర్చీలు, డెకరేటివ్ పీసెస్ చాలా వచ్చి చేరాయి. కానీ ఆ తండ్రి లేని లోటు లోటుగానే మిగిలిపోయింది. ఆ గది వైపు వెళ్ళాలంటేనే ఏదో వెలితి. డాడీ, మీరైనా తాతయ్యకి రమ్మని ఉత్తరం రాయకూడదు? విక్కీ కోరిన తీరుకి చలించిపోయాడు వినోద్. తను ఏ విధంగా మురిపిద్దామన్నా తిరిగి అదే ప్రశ్న వేస్తున్నాడు వాడు. వాడి దృష్టి కొంచెం మళ్లించాలి. అందుకే చాలా రోజుల తర్వాత కారు తీసుకుని బయలుదేరాడు బీచ్ వైపు. దారిలో విక్కీ ఏమేమో అడుగుతున్నాడు. అన్నింటికీ మామూలుగానే ఊకొడుతున్నాడే తప్ప మనసు మాత్రం తండ్రి ఆలోచన చుట్టూ తిరుగుతోంది. ఒకసారి తమ్ముడింటికి వెళ్ళి వస్తే? తను ఈ స్థితికి వచ్చాక ఇన్నేళ్ళు వాడు ఎలాగున్నది కూడా యోగక్షేమం కనుక్కోలేదే. ఒకటి రెండు సార్లు తండ్రి చెప్పాడు, వాడు కటిక దరిద్రం అనుభవిస్తున్నాడు రా అని. అప్పుడు కూడా తను చలించలేదే. మరి ఇప్పుడు ఈ వేళ తర్వాత తండ్రి కోసం వాడి గడప తొక్కడమా? వినోద్ ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ విక్కీ పెద్ద కేక పెట్టాడు. డాడీ, అదిగో తాతయ్య అంటూ అటువైపు పరిగెత్తాడు. వినోద్ తనే నమ్మలేకపోతున్నాడు. నిజంగానే బీచ్ ఆ చివరి నుండి చేతికర్రతో తనవైపే నడిచి వస్తున్నాడు సుబ్రహ్మణ్యం. వినోద్ చూస్తూ ఉండగానే తాత మనవడు ఒకరినొకరు అల్లుకుపోయారు. మళ్ళీ వచ్చేస్తానన్నావు, రాలేదేం అంటూ విక్కీ వాళ్ళ తాతయ్యని అడుగుతున్నాడు. వినోద్, బాగున్నావా? సుబ్రహ్మణ్యం కొడుకుని స్పృశించడానికి సంశయిస్తుండగానే వినోద్ తండ్రి ఛాతీ మీద వాలిపోయాడు. మళ్ళీ ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళినట్టు బావురుమన్నాడు. నాన్న, మీరు తమ్ముడి దగ్గరికి అని సంశయంగా అంటూ ఆగిపోయాడు. లేదురా, వెళ్ళలేదు. ముందు వెళ్ళాలనే అనుకున్నాను. వాడే పూట గడవక ఇబ్బంది పడుతూ ఉంటే నేను కూడా వాడికి భారంగా ఎందుకని ఇక్కడే ఉండిపోయాను. ఈ ఊర్లోనే ఉన్నారా? ఎక్కడా? ఎవరింట్లో నాన్న? మన ఇంటికి వచ్చేయలేకపోయారా? విక్కీ రోజు మిమ్మల్ని తలుస్తున్నాడు. వినోద్ గొంతు గద్గదికమైంది. కళ్ళు చెమ్మగిల్లాయి. చెట్టంత కొడుకు తను ప్రయోజకుడై ఉండి తండ్రి వీళ్ళింట వాళ్ళింట గడుపుతున్నాడు అంటే తన జన్మకి అర్థం ఏమిటి? సార్థకత ఏమిటి? కొడుకుని కన్నా ఏ తండ్రి అయినా కోరుకునేది ఏమిటి? ఆ కొడుకు చేతిలో తన జీవితం వెళ్ళిపోవాలని. మరి చివరి రోజుల్లో తన తండ్రికి పట్టిన ఈ దుస్థితికి కారకుడు తను కాదు? నేనుండగా మీరు ఎవరింట్లోనో ఉండవలసిన కర్మ ఏమిటి నాన్న? నాతో వచ్చేయండి అంటూ వినోద్ తండ్రి చేతులు రెండూ పట్టుకున్నాడు అభ్యర్థనగా.
ఎవరో పరాయి వాళ్ళ ఇంట్లో నేను లేనురా, నా సొంత ఇంట్లో నేనున్నాను, సుఖంగా సంతోషంగా. సుబ్రహ్మణ్యం ఆప్యాయంగా వినోద్ భుజం తట్టాడు. అర్థం కానట్టు చూశాడు వినోద్. రా ఇంటికి వెళ్దామంటూ ముగ్గురు కదిలారు. దారి పొడుగుతా విక్కీ తాతయ్యకి ఊపిరాడనివ్వలేదు. ఏవో యక్షప్రశ్నలు వేస్తూనే ఉన్నాడు. సుబ్రహ్మణ్యం గొంతులోని ఆప్యాయతకి ఆదరణకి వినోద్ తనలో తానే కుచించుకుపోతున్నాడు. కారు ఆగింది ఒక పెద్ద భవనం ముందు. ముందుగా సుబ్రహ్మణ్యం దిగి లోపలికి నడిచాడు. ఆయన వెంటే తండ్రి కొడుకులిద్దరూ అనుసరించారు. అక్కడ అంతా వినోద్ని వింతగా చూస్తున్నారు. అక్కడ ఉన్న ఆడ మగ అంతా ఇంచుమించుగా సుబ్రహ్మణ్యం వయసు వాళ్ళే. సుబ్రహ్మణ్యం ఒక గదిలోనికి ప్రవేశించాడు. అక్కడ తెల్లని దుప్పటి పరిచిన మంచం, మంచానికి ఎదురుగా ప్రియా ఫోటో. వినోద్ కళ్ళు చెమ్మగిల్లాయి. కూర్చోరా వినోద్, కన్నా ఇలా కూర్చో. ఇద్దరికీ మంచం చూపించాడు. ఆ గదిలో అలాంటివి ఇంకా నాలుగైదు మంచాలున్నాయి. వినోద్కి ఏదో మాట్లాడాలని ఉంది, కానీ గొంతు పెగలడం లేదు. బాధంతా ఉండ చుట్టుకుని గొంతుకు అడ్డం పడింది. గొంతు మూగబోయింది. నానా, ఒంటరిగా ఇక్కడెందుకు? ఇంటికి వచ్చేయండి. చివరికి ఎలాగో అతి ప్రయత్నం మీద మాట బయటకు వచ్చింది. సుబ్రహ్మణ్యం చిన్నగా నవ్వాడు. నేను ఒంటరివాడిని ఎలా అవుతానురా? నా అనే పదాన్ని నా కన్నబిడ్డలకి మాత్రమే పరిమితం చేసుకున్నన్నాళ్ళు నేను నిజంగా ఒంటరివాడినే. కానీ ప్రేమను పంచిపెట్టే ప్రతి జీవి నా వాడే. నా కష్టసుఖాలను అర్థం చేసుకుని రవ్వంత సానుభూతి చూపగలిగిన వీళ్ళంతా నా వాళ్ళే అనుకున్నప్పుడు నేను ఒంటరివాడిని ఎలా అవుతానురా? నీడలా వెంటాడే మీ అమ్మ తోడు నాకెప్పుడూ ఉండనే ఉంది. నా గురించి బెంగ పెట్టుకోకు. నేను ఇక్కడ చాలా హాయిగా ఉన్నాను. తాతయ్య, ఇది నీ ఇల్లా అని విక్కీ అడిగిన అమాయక ప్రశ్నకు అతను చిన్నగా నవ్వి, నా ఒక్కడిదే కాదురా, నాలాంటి ఎందరిదో అన్నాడు. నాలాంటి అన్న పదం వినోద్ గుండెలో గుచ్చుకుని కలుక్కుమంది. తాతయ్య, నేను ఇక్కడ ఉండిపోవచ్చా అన్నాడు. పిచ్చి కన్నా, ఎందుకు? ఎవరికి ఏ విధంగానూ పనికిరాని నాలాంటి వాళ్ళ కోసమేరా ఈ ఇల్లు. నీకు చక్కగా పెద్ద బంగ్లా ఉంది, కారు ఉంది, నువ్విక్కడెందుకు? అయితే డాడీ నేను కూడా నీ అంత ముసలి వాళ్ళం అయ్యాక ఇక్కడికి వచ్చి ఉండాలా? విక్కీ అడిగిన ప్రశ్నకి వినోద్కి కోపం వచ్చింది. నోరు మూసుకుని ముందు పదా, వస్తాను అని తండ్రితో చెప్పి వెనుతిరిగాడు కొడుకు చెయ్యి పట్టుకుని. ఎవరాయనా అని ఎవరో అడుగుతున్నారు తన తండ్రిని. మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయి అని సుబ్రహ్మణ్యం చెప్తున్నాడు.
కన్నబిడ్డలే కన్నెత్తి చూడని రోజుల్లో ఎవరో తెలిసిన వాళ్ళ అబ్బాయి ఇలా వచ్చి యోగక్షేమం కనుక్కుంటున్నాడంటే ఎంత గొప్ప మనసో అంటున్న వాళ్ళ మాటలు ఒక్కొక్కటి ఈటెలా గుండెను తూట్లు పొడుస్తూ ఉంటే అడుగులో అడుగు భారంగా వేసుకుంటూ కారు ఎక్కి కూర్చున్నాడు. కారు బయలుదేరింది. ఓల్డేజ్ హోమ్ అన్న బోర్డు క్రమేపీ దూరమవుతుండగా కారు వేగంగా దూసుకుపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.